చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి తోక పార్టీగా మారిన పవన్ కళ్యాణ్, తోక పార్టీ జనసేనకు అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇటీవల చరిత్రకారుడిగా, లేకపోతే పోలీసు అధికారిగా, లేకపోతే విజిలెన్స్ అధికారిగా రూపాంతరం చెందినట్లున్నది. అంటే ఆయన మొహం చూస్తుంటే కళ్ళు ఏంటో ఇట్లా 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 చూస్తూ ఆయన ఏంటి, ఆయన మతిస్థిమిత సరిగ్గా ఉన్నదా లేదా, ఆయన ఏదన్నా దేని ప్రభావం మీద ఉన్నారన్న అనుమానం కలుగుతుంది. అటువంటి ప్రభావంతోనే ఆయన ఏం చెప్తున్నాడు, తుని రైలు దహనం వైకాపా కుట్రే అని పచ్చ మీడియాలో శీర్షికలు వచ్చాయి. కులసిచ్చుకు జగన్ కుట్ర, కాపులు దళితుల మధ్య గొడవలు కుయుక్తులు అని ఏదో పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. గోదావరి జిల్లాల్లో కాపులకు దళితులకు ఎప్పుడూ సయోధ్య లేదు, దీర్ఘకాలం పోరాటాలు ఉన్నాయి. ఈ ఇటీవలి కాలంలో తోట త్రిమూర్తులు అనే ఒక ఎమ్మెల్యే, ఆయన దీర్ఘకాలం టీడీపీలో ఉండి తర్వాత వైసీపీలో చేరినందుకు దానిని పెద్ద రాద్ధాంతం చేసి ప్రధానంగా ప్రచురించి దళితులను వైసీపీకి లేకపోతే దూరం చేయాలని ప్రయత్నం చేసిన ఈనాడు పత్రిక, దానికి తోక పత్రిక టీడీపీ నాయకుడు చంద్రబాబు, దానికి తోక నాయకుడు పవన్ కళ్యాణ్ ప్రయత్నించడం అనేది విడ్డూరంగా ఉంది. కాపులు దళితులకు ఎప్పుడు సయోధ్య ఉన్నదో చెప్తావా పవన్ కళ్యాణ్? నేను కూడా గోదావరి జిల్లా వాడిని, అక్కడ ఉండే సామాజిక వాస్తవాలు నాకు తెలుసు. అంటే ఇందులో ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని నేను జడ్జిమెంట్ ఇవ్వట్లేదు. ఖచ్చితంగా దళితులకు కాపులకు ఎప్పటికీ సయోధ్య లేదు, ఇప్పట్లో సయోధ్య ఏర్పడే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి ఈ సయోధ్యను సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు. అందువల్లనే ఆయన దళితులను ఒకవైపు కాపులను ఒకవైపు ప్రోత్సహిస్తున్నాడు. కానీ కాపు పార్టీ కాపు పార్టీ కాపు పార్టీగా ముద్రపడిన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కులసిచ్చుకు జగన్ కుట్ర చేస్తున్నాడు. తుని రైలు దహనం వైకాపే కుట్ర, తుని రైలు దహనం వైకాపే కుట్ర, లేకపోతే ఆయన బాస్ చంద్రబాబు నాయుడు రాయలసీమ రౌడీలు వచ్చి చేసేసారన్నాడు. అంటే సంఘటన జరిగిన కొద్ది గంటలు కూడా ముగియకుండానే, విచారణ జరగకుండానే ఆయన అటువంటి ఒక తీర్పు ఇచ్చేశాడు. ముఖ్యమంత్రి స్థానంలో విచారణను ప్రభావితం చేసే విధంగానే వ్యవహరించాడు. వంగవీటి రంగా హత్యకు కూడా కాంగ్రెస్ నాయకులే కారణమన్న ప్రచారాన్ని కూడా అప్పుడు టీడీపీ నాయకులు చేశారు. వంగవీటి రంగా హత్య జరిగినప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉండే, పోలీస్ అధికారిగా రామ్మోహన్ రావు గారు ఉండే, హోంమంత్రిగా కోడెల శివప్రసాద్ ఉండే. ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు ముగ్గురు ఉన్నారు. ఆ సమయంలో జరిగింది. అప్పుడు జరిగిన హత్య తర్వాత దాని తర్వాత జరిగిన మారణకాండ ఇవన్నీ ఎవ్వరూ మర్చిపోలేదు. కాపులు అయినా కానీ కాపులను తీసుకెళ్ళి టీడీపీకి అంటకాగేలా చేయటానికి పవన్ కళ్యాణ్ ఒక ప్యాకేజీ తీసుకున్నాడన్న అభిప్రాయం ప్రజల్లో బాగా బలపడిపోయింది. ముద్ర పవన్ కళ్యాణ్ జీవించినంతకాలం మోయాల్సిందే.
కాపు రిజర్వేషన్ ఉద్యమం భాగంలో 2014 తునిలో జరిగిన రైలు దహనం వెనుక వైకాపా కుట్ర ఉందని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆరోపించారంట. అంటే ఆయన చరిత్ర భూగోళం తెలియని వాడు, డైలాగు డెలివరీ మాత్రమే అలవాటు పడినవాడు, ఏదైనా మాట్లాడుతుంటాడు. ఈ నేరాన్ని ఇప్పుడు ఆయన కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి, తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి తదితర నాయకులంతా కూర్చొని రిజర్వేషన్లు రావని తెలిసిన కాపు యువతని ఎగదేశారని దుయ్యపట్టారు. అసలు ఆ ఉద్యమాన్ని చేసింది ముద్రగడ పద్మనాభం కదా, ఆయన పేరు ఎక్కడా తీసుకోకుండా వీళ్ళ పేరు ఎట్లా తీసుకున్నాడు? అది చాలా విచిత్రంగా ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి కాపుల రిజర్వేషన్ అంశము రాష్ట్ర పరిధిలోది కాదు, అది కేంద్ర పరిధిలోది, కాబట్టి నేను ఏం చేయలేనని ఓపెన్గా చెప్పేశాడు. అటువంటి పార్టీని పట్టుకుని తునిలో రైలు మీరే తగలబెట్టారు అని అనటం అనేది పవన్ కళ్యాణ్ లాంటి నస్మరంతి వల్లనే సాధ్యమవుతుంది. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇటువంటి రాజకీయ నాయకులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ స్క్రీన్ అంటే రాజకీయ చిత్రపటం మీద, యవనిక మీద కనిపించడం అనేది తెలుగు ప్రజలు చేసుకున్న దురదృష్టం. అంటే చంద్రబాబు నాయుడే రాజకీయాలను అతి హీనమైన స్థితికి తీసుకొచ్చేశాడు. ఎన్టీ రామారావు వద్ద ఉండే తెలుగుదేశం నాయకులను చూడండి, చంద్రబాబు చుట్టూ ఉన్న తెలుగుదేశం నాయకులను చూడండి, దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఇక పవన్ కళ్యాణ్ అనే ఆయన వచ్చిన తర్వాత రాజకీయాలు మరింత భ్రష్టు పట్టిపోయాయని మనం నిస్సందేహంగా చెప్పవచ్చు. నోటికి ఏది దొరికితే అది మాట్లాడటం, ఏది తోస్తే అది మాట్లాడటము, కళ్ళు రెపరెపలాడించడము, అనేక సార్లు కనుగుడ్లు ఆయన కొట్టుకున్న తీరు చూస్తుంటే ఆయన దేని ప్రభావం మీద ఉన్నట్టు అనిపిస్తుంది. అది అంటే అలాగ మన నాయకులను అలా విమర్శించాల్సి రావటం నాకు కూడా చాలా బాధగానే ఉంది. తుని దగ్గర ఉన్న కొబ్బరి తోటలో కిరాయి మూకలను పెట్టి రైలు తగలబెట్టారని సంచలన వ్యాఖ్యలు చేశారు. తగలు పెట్టించారా, తగలబెట్టారా? తర్వాత ఆ కేసుల్లో అమాయకులైన యువత నలిగిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. మీకు అన్యాయం చేసిన ఈ నాయకులకు మళ్ళీ ఓటేస్తారని కూడా ప్రశ్నించారు. కులాల మధ్య జగన్ చిచ్చు పెడుతున్నారని ప్రజలు గమనించాలని కోరారు. తాను ఆవేశంతో తాను కానీ విధ్వంసం వైపు నడిపించనన్నారు. నువ్వు అధికారంలోకి రావు, ఎమ్మెల్యేగా నెగ్గుతావో నెగ్గవో తెలియదు, నీకు నిజంగా అధికారం వస్తే ఏం జరుగుతుందో పల్లెటూరులో ఉన్న ముసలమ్మని అడిగినా ముసలతన్ని అడిగినా కానీ చెప్తారు, చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. నువ్వు ఒక అరాచక ఎనార్కిస్ట్ అనేది ప్రజలకు బాగా తెలుసు. అవకాశవాదము, ధన వ్యామోహము, శీలం గురించి పట్టించుకోకపోవటము, రకరకాల విన్యాసాలు చేయటము, మాట నిలకడలేకపోవటము, సంయమనం లేకపోవటం, ఈ అవలక్షణాలన్నీ ఉన్న నీవు మాట్లాడితే ఎవరు విశ్వసిస్తారు పవన్ కళ్యాణ్? జనసేన, తెదేపా, భాజపా అభ్యర్థులను గెలిపిస్తే అన్ని చేతులు కట్టి కలిసి ప్రభుత్వం ఏర్పాటైతే మీ కష్టాలు తీరుతాయని అన్నారు. వాళ్ళు ఏం కష్టాలు ఉన్నాయని ఈయన ముందు వచ్చాడు, ఈయన ఏం తీర్చబోతున్నాడు? కాపులకు రిజర్వేషన్లు ఇవ్వను పొండి అని జగన్ అన్నా అంట. అలా చెప్పలేదు. అంటే ఇంతకుముందు నేను చెప్పాను కదా, కాపుల రిజర్వేషన్ రాష్ట్ర పరిధిలోనిది అంశం కాదు అని చెప్పాడు. ఇక ఆయన పవన్ కళ్యాణ్కి రీజన్ హేతువు లేకుండా మాట్లాడుతాడు కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడవచ్చు, పచ్చపత్రికలు ఏమైనా ప్రచురించవచ్చు. ప్రజలు తాము ఏమి తీర్పు ఇవ్వాలో ఇప్పటికే నిర్ణయించుకున్నారు. ఈ పిచ్చి రాతల వల్ల, పచ్చమంద పిచ్చి కుక్కల తీరు వల్ల ఏమీ పరిస్థితులు మారే సూచనలు కనిపించటం లేదు.